మనకి నిత్యం రద్దీగా ఉండే బందర్ హైవే ఫేజింగ్లో మనకి సర్వీస్ రోడ్లో ఒక ఆరు వందల గజాల సైటు గజం కేవలం ఇరవై తొమ్మిది వేలకే సేల్కి వచ్చింది. చూడొచ్చు, మనకి ఇది జంక్షన్ అండి. జంక్షన్కి ఆనుకుని ఉన్న సర్వీస్ రోడ్లోనే మనకి ఈ ముక్క అయితే సేల్కి వచ్చిందనమాట. ఆరు వందల గజాల ఈస్ట్ ఫేజింగ్ సైట్ అండి. చూడొచ్చు, ఇది మనకి బందర్ విజయవాడ బందర్ మచిలీపట్నం హైవే అనమాట. చూడొచ్చు, మనకి ఈ హైవేకి ఆనుకుని ఉన్న ఈ ఫిఫ్టీ ఫీట్ సర్వీస్ రోడ్లో మనకి ఈ మట్టి తోలి ఉన్న ల్యాండ్ అయితే సేల్కి వచ్చిందండి. మొత్తంగా ఆరు వందల గజాలు. ఇక్కడ ఉన్న మార్కెట్ వాల్యూ కంటే మనకి తక్కువకే ఇవ్వడం జరుగుతుందండి. గజం వీళ్ళు చెప్తున్న ప్రైజు ఇరవై తొమ్మిది వేలు చెప్తున్నారండి, నెగోషియబుల్ ప్రైజు. ఇది నాన్ లేఅవుట్ అనమాట. ఈస్ట్ ఫేసింగ్ ల్యాండ్ అండి. మనకి రాళ్ళు పాతి ఉన్నంత వరకు హద్దులు అనమాట. మనకి ఈస్ట్ ఫేసింగ్ వచ్చేసి రోడ్డు ఫేసింగ్ నలభై ఉంటుంది, లోతు వచ్చేసి నూట ముప్పై ఐదు ఉంటుంది అనమాట. పక్కా కమర్షియల్గా ఉపయోగపడే ల్యాండ్ అండి ఇది. మీకు ఇన్వెస్ట్మెంట్ పర్పస్ చూసుకున్నా కూడా ఇప్పుడు ఇన్వెస్ట్ చేసుకుంటే మనకి త్రీ టు ఫోర్ ఇయర్స్లో డబల్ అయితే మీరు ఎక్స్పెక్ట్ చేయొచ్చు అనమాట. సో మరిన్ని వివరాలకి ఆన్ స్క్రీన్ నెంబర్ని కాంటాక్ట్ అవ్వండి. మీరు మన ఛానల్ ద్వారా మీ ప్రాపర్టీ ఏదైనా ప్రమోషన్ చేసుకోవాలి, సేల్ చేసుకోవాలి అన్నా కూడా నన్ను అయితే కాంటాక్ట్ అవ్వచ్చు. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. టేక్ కేర్. జై హింద్.